ఉన్నాడే. అరే ఇంద్రసేన మహారాజు ఎప్పుడు కచ్చిరు చూడలేదు. ఆ కచ్చిరు మా నాయన రాజా ఎట్లేదండని తండ్రి ముఖం కళ్ళ చూసిండే. తండ్రి ముఖం చూసే వరకు మా నాయన తల్ల కింద రాజు వేలుతండు. రాజా మనది కాదా, మాది దేశం మాది కాదా, మా నాయన ఎవరి కింద నన్న తుంగరతనం చేస్తాడని చిన్న పోయి బాలుడే కచ్చిరెక్కుతున్నాడమ్మా. పుస్తకాలు ఆ తోట పెట్టిండు. ఆ తండ్రి దగ్గరికి పోయి, ఓరి నాయనో, నువ్వు తల్ల కింద రాజ్యం వేలు ఎందుకు వెళ్తాను అని అడిగినోన్ని కావాలే తండ్రి వేటి
కావాలి.
ఓ అయ్యయ్యో రే నాయనా
అయ్యయ్యో రే నాయనా,
నాయనా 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 వీర దేవుడు.
ఆ కొడుకు ఇంద్రశీల మరో అంత దూరం నుంచి శ్రీకలాంటి కోసి ఊదుకొని వస్తా అంటే రాజశివాసన మీద ఉన్నాడు ఆ తండ్రి వీరసేనుడు కళ్ళ చూసిండే. అబ్బా, ఎన్నడైనా నా కొడుకు అర్ధగజము సాది ఆజన్న వాడు ఇక్కడ మీసాల దేవుడు ములుకు మీసాల ముద్దులయ్యా. రోజాన రోజు తల్లి చేత అన్నం తిని బడికి పోయేటోడు ఇంటికి పోయేటోడు నా కొడుకు కచ్చేరి కాడికి ఎందుకు వచ్చిండని కొడుకును కళ్ళ చూసిండు మంత్రి వీరసేనుడు. రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, అలలా రారనా చిన్ని తండ్రి, అరే రారానా చిన్ని తండ్రి, రారానా చిన్ని తండ్రి, రారానా రత్నమా, అలలా రారానా చిన్ని తండ్రి. అరే ఎందుకంట వచ్చినావు, ఎందుకంట వచ్చినావు, ఏమి పని కలిగను, అలలా ఎందుకంట వచ్చినావు.
కనతల్లి ఏమన్నాడు కొడక, ఏ కచ్చిరికాడికి ఎన్నడదాను ఇయ్యాలెందుకు వచ్చిన అన్నవా నాయనా? బాబా నాయనా, నేను ఎందుకోసం రాలేదు.
బాబా ముచ్చట పెట్టద్దు.
అమ్మ ముచ్చట
ఎందుకు లొల్లి పెడతారు? అటు ఇటు తిరుగుతారు. కూర్చోరు సభ్య కూర్చొని నాలుగు ముచ్చట్లు అర్థం చేసుకుంటే అర్థం చేసుకున్నాడు.
మంచిది అందరికి వస్తాయి కానీ సైలెంట్.
లొల్లి పెట్టకు, కూర్చో బాబా, నువ్వు కూర్చోరా లచ్చక్క. నువ్వు అటు ఇటు తిరగకు, నువ్వు నిర్వరకు నా బాధ అనిపిస్తాను. నువ్వు
నాయనా నాయనా వీరసేనా, నేను కచ్చిరికాడికి ఎందుకో రాలేదు. నేను కచ్చిరు నేను కచ్చిరు నుండి ఇంటికి పోతా అంటే కచ్చిరి మొక్క కళ్ళ చూసే వరకు నాయన తల్ల కింద రాజమేలుతాను.
ఏయ్ పిల్లలు,
రాజ్యం మనది కాదా, దేశం మనది కాదా? నువ్వు ఎవరి కిందనన్నా తుంగరతనం చేస్తానవానే నాను. రాజ్యం ఎవరిది దేశం ఎవరిది నాతో చెప్పలేవా నాను? ఓ అమ్మా,
ఆ కొడుకు ఇంద్రశీల మహారాజు ఒక మాట అడిగిండే, నాయనా రాజమేలే రాదంటే తలకు మణికిరీటం ఉండాలి, బంగారు పాకులు పాదాలకు ఉండాలి, చేతులు బెస్త నాగవరిగి ఉండాలి. నానా నువ్వు గనక నీ చేతుల బర్షకట్ట పట్టుకొని ఒక మంత్రి వాని మీద గనక నేను తల్ల కింద రాజ్యం వెళ్తాను నా కొడుకు అన్నాడే. అన్నప్పుడు ఆ మంత్రి వీరసేనుడు అనుకున్నాడు, నిజమంటే ఒక నిప్పు లాంటిది, నిప్పును గుప్పిట్ల పడితే ఆగుతుందా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నా కొడుకు నిజం తెలిసేదే అనుకున్నాడే. కొడుక ఇంద్రసేన మహారాజా, ఇవాళ నేను నీ రాజదేశం నాది కాదు కొడుక.
రాజ్యం మనది కాదు అన్నాడే. నాయనా రాజ్యం నాది కాదు అన్నావు, రాజ్యం ఎవరిది నానా?
కొడుక ఈ రాజదేశం నాది కాదు, నువ్వు నా కన్న కొడుకువే కాదు నా
రాజ్యం నాది కాదంటే నాకు బాధ అనిపించలేదు, దేశం నాది కాదంటే నాకు బాధ అనిపించలేదు, నువ్వు నా కొడుకు కాదన్నవానే నాను. ఎవరికన్నా కొడుకునే నాకు. ఓ నానా వదాడ చెప్పాలేవా నాన్నగారు? ఓ నాయనా, కుండినా కుక్కరా నాయనో, నీ కొడుక నీ అవ్వగీడున్నదిరా, నీ అయ్యగీడున్నారు అంటే నా అవ్వయ్య రాజులో నేను కదా పోతనే నానా.
కొడుక.
ఇంద్రసేన మహారాజా ఆ కొడుకు అన్నాడే, భూమి మీదకి వచ్చిన నరమానవునికైనా రూపం ఇచ్చేటోడు తండ్రి ఉంటాడు. నవమాసాలు మోసి ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలు చేసి సాదుకునే కన్న తల్లి ఉంటది నానా. సాధలేక మా అవ్వ సాధుల్లో కలిసిందా, ఏదలేక మా తండ్రి ఏ రాజ్యం వేడు నానా. నేను నింగి నుండి తెగిపడ్డ నింగి చుక్కనా, చెత్తకుండి కాడి కుక్కనా నానా. ఏ తల్లన్నా కానీ సాధలేక చెత్త కుప్పకాడు ఎత్తే నన్ను తీసుకొచ్చుకొని సాదుకున్నావా అన్నవు కొడక. కొడక సాధలేక మీ అవ్వ సాధులు కలవలేదురా, ఎదలేక మీ తండ్రి ఏ రాజ్యమో పోలేదు నానా. ఈ నింద్రమహేంద్ర నగరాన్ని పరిపాలన చేసేటోడు మీ తండ్రి నీలసేన మహారాజు, మీ తల్లి నీలావతి దేవి. కొడుకులు బిడ్డలు లేక కోటి యాత్రలు కొల్లారికి బండ్లు కడితే వాళ్ళ పుణ్యకరమానా ఏ భగవంతుడో మెచ్చి నిన్ను పలమోడి కట్టెడు నానా. నువ్వు తినక మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు మీ అవ్వయ్య రాజులు నీ పేరు పెట్టుకున్నాక నీ తల్లి నీలవతికి బాలంత రోగం వచ్చి కాదు కొడగా. నీ తల్లి నీలావతి ప్రాణం పోతంటే నీ తండ్రి కనుక నేమి గుండె తనచ్చి భార్య భర్తల ప్రాణం పోతంటే నా తోడ పుట్టినోళ్ళు నాకు పది మంది బలగం లేరని మీ తండ్రి కింద పని చేసేటోని నా చేతులు నిన్ను పెట్టినానా. మీ అవ్వయ్య రాజుల ప్రాణం పోతంటే గదే గడియల్ల నేను అడిగి పోయినందు కొడక. కొడక వీరసేన, నువ్వు కొడుకులు లేరు, నీ బిడ్డలు లేరు, నేను ఈరా చిన్ననాటి కంచి నీకు అవ్వ లేకున్నా నీకు అయ్య లేకున్నా అవునంగా చదువుకున్నాం కొడక, నా రాజ్యదేశానికి ఆశపడకని నిన్ను తీసి నా కాళ్ళ మీద ఎత్తే అవ్వ గుర్తు తెలవకుండా అయ్య గుర్తు తెలవకుండా చదువుకున్నా కాదు కొడక.
నాయనా నీలదేన రాజా ఓ నీలవతి, కొడుకులు కొడుకులు అని కోడి నోములు నోమి కొల్లారు బళ్ళు ఎడితే నేను పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు మీ ప్రాణం పోతే అవ్వ బలగం లేకపోయినా అయ్య బలగం లేకపోయినా నీ కాడ పని చేసే వీరసేనుని కాళ్ళు మొక్కి మీ ప్రాణం వేయిందానే నాయనో. ఓ నాయన వీరసేన నన్నెందుకు దాదినవేరానో. ఓ నానా నన్ను ఎందుకంట దాదినావే ఓ నానా, ఎందుకంట దాదినావే ఓ నానా, ఓ నానా రావే నీలదేనా ఓ నానా, ఓ అమరావే ఓ అవ్వా,
వాళ్ళ వాసన పోతాను అన్నారు.
నాకు కొడుకులుండాలి, నాకు బిడ్డలుండాలని అవ్వా. నువ్వు కోడి నోములు నోమి కొల్లారు బండ్లు కడితేనే అవ్వో. నేను పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు, ఇరవై ఒక్క రోజు నా పేరు పెట్టుకున్నాకనే అవ్వా నీ ప్రాణం పోయిందా నాయనా, ఓ అవ్వ నీ ప్రాణం పోయిందా అవ్వా.
కొడుకా
ఓ నేను అవ్వగండన పుట్టిన పోరన్నా, నేను అయ్యగండన పుట్టిన పోరన్నా రే నాయనో.
కొడుకా,
నేను ఈ ఊళ్ళకెళ్ళి అత్తంటే నన్ను ఎందరో వీరు అవ్వగండన పుట్టిన పోరడని నాయనో. ముందు ముచ్చట పెడతాను వెనక నవ్వుతాలేరా. ఓ నాయనా వీరసేనా, నీ కులము తక్కువైన నీ గుణమెంత మీరే నాయనో.
అయ్యో కొడుకా,
ఎందుకంటే నావే ఓ నానా, నా ప్రాణం మేలనాడు, నా అయ్య ప్రాణం మేలనాడే నాయనో. నా అవగండములన్నా ఈ పోరడు అవగండన పుట్టిన పోరడు, అయ్యగండన పుట్టిన పోరడాని.
కొడుకా, ఇంద్రసేన
వీడు అవగండన పుట్టిన పోరడు, వీడు అయ్యగండన పుట్టిన పోరడని నా అవకట్నం లేస్తే, నా అయ్య కట్నం లేస్తే, నా అవ్వతోని పాటుగా మా నాయనతోని పాటుగా నా ప్రాణం పోవునే నానా.
కొడుకా,
రాజ్యం నీకే అవు, దేశం నీకే అవు, ఈ కొడుకు బతకాలని నువ్వు కన్న కొడుకు లెక్క సాదుకున్నాను నాయనా. నీ సాదుకున్న బాగెట్లా చేరుతుందే నాయనో. ఈ కథ పట్టుకున్న నానా, ఓ నానా, నీ బాగి అల్ల చేరదయ్యా ఓ నానా. నీ కడుపుల తల పెట్టిన నాయనో, నీ సాదుకున్న బాగి చేరది.
కొడుకా,
నువ్వు కులం తక్కువ నీ గుణమెంత మీరే నాయనో. వీరసేనుని కాళ్ళు మొక్కుతే నాకేమన్నా అవమానం అనుకున్నాడు. వీరసేనుని కాళ్ళు కళ్ళు మొక్కబడ్డానమ్మా ఓ అమ్మా, కాళ్ళు మొక్కిన గాని నానా ఓ నానా, నాయనా నీ రెండు గాళ్ళు మొక్కిన నా సాదుకున్న బాగి వేరవేనానో, నా కన్నీళ్ళతో నీ కాళ్ళు కడిగిన సాదుకున్న బాకి వేరవే నానా.
అరడరగా కొడుకు చూడు ఇంద్రసేన మహారాజు, నాయన నువ్వు నన్నెందుకు సాధినవే? ఈ పోరడు పాడవడా, ఈడమ్మగన్నా పుట్టిన కొడుకని నా మీద నీకు కోపం రాలేదని నా కాళ్ళు మొక్కినవా నానా? ఇక అయ్యయ్యో ఓ కొడుకా, ఓ కొడుకా ఇంద్రసేన, నువ్వు ఒక్క ఒక్క మాట అంటే నా గుండెలు కూలిపోవట్టే. అయ్యో గుండెలు కూలిపోవట్టే, పేగులు పోవట్టే. ఓ కొడుకా ఇంద్రసేన మహారాజా, ఇలా నిన్ను దాదుకున్న బాగిదేరన్నని కొడుకో, గిద గిద ఉరికొచ్చి నా కాళ్ళ మీద పడి నా కాళ్ళు మోపుతానవా నానా? అందుకే అన్నారు నాయన, లోకం మీద నా లెక్క కొడుకులు లేనోళ్ళు బిడ్డలు లేనోళ్ళురా, మంది కాడుపు కాశపడి సాదుకునే తల్లిదండ్రులు ఎంతమంది లేరు నానా. ఓ కొడుక ఇంద్రసేన మహారాజా, అందుకే అన్నారు నానా, కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప అన్నారురా. చిన్ననాటి కాంచి కొడుకో నిన్ను ఎడవ చేత కొట్టకుండా ఎంగిలి నోట తిట్టకుండా సాదుకున్నరా, నీకు అవ గుర్తు తెలవకుండా సాదుకున్నరా కొడుకో. నీకు ఇవాళ మాదిక చిన్న నానా, నీకు మీ నాయనాదిక చిన్న నానా. ఓ కొడుక ఇంద్రసేన మహారాజా, నువ్వు పుట్టింది రాజుల ఇళ్ళలో రా కొడుకో. నువ్వు నా కాళ్ళు మొక్కుది నానా, పచ్చి గోడ గురవు చేసిన సందం అవుతుంది, నేను పాపాన పడిపోతారా కొడుకో. నేను నేను దాదుకున్నది ఎందుకో కాదురా, రేపు రేపటి కల్లా కాళ్ళు రెక్కలుడిగి మంచాల పడ్డనాడు అవ్వాని నా భార్యను ఆదరిస్తామనుకున్నా, కన్న తండ్రి లెక్క నన్ను ఆదరిస్తామనుకున్నా నానా. అయ్యయ్యో ఓ కొడుక, ఓ కొడుక ఇంద్రసేన, నువ్వు ఒక్క ఒక్క మాట అంటే నా గుండెలు కూలిపోయేనా. ఓ కొడుక ఇంద్రసేన మహారాజా, నరమానవుని జీవితం అంటే రా కొడుకో ఒక కరెంటు బుగ్గ లాంటిది. ఆ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు, ఈ బొందిల జీవి ఎప్పుడు బంధుకు జరిగేది తెలియదు నాయనా. కొడుకులను బిడ్డలను అనేది ఎందుకో కాదురా కొడుక, కాళ్ళు రెక్కలుడి మంచాల పడ్డనాడు అవ్వాని ఆదరిస్తుంది బిడ్డ, ముఖ్యడన్నం పెట్టి సాదుకునేటోడు కొడుకు అన్నారు నానా. కొడుక నేను కొడుకులు లేను, నేను బిడ్డలు లేను.
ఓ కొడుకా ఇంద్రసేన మహారాజా, నేను కొడుకులు బిడ్డలు లేకరా నాయనో, నువ్వు కన్న కొడుకు లేక ఆదరిస్తావని నేను నేను సాదుకున్నానా. ఆ కొడుకు నూడు కళ్ళ మీద పడ్డప్పుడు కొడుకు రెండు రెక్కలు బట్టి లేవనెత్తిండు. ఇక నువ్వు బాధపడదు కొడుక, చనిపోయిన మీ అవ్వయ్య రాజుగా ఉన్నారనుకో, ఈ వీరసేనుడు వీర లక్ష్మీదేవి ప్రాణం ఏందనుకో నానా. మంత్రి వీరసేనుడు కాదురా. ఆ కొడుకు రెండు రెక్కలు బట్టి కొడుకును లేవనెత్తుకున్నాడే. ఇక నువ్వు బాధపడద్దు నాన్న కొడుకును తీసుకొని వారున్న వాళ్ళకి వెళ్ళిపోతారని మంత్రి వీరసేనుడైనా సిరులున్న పల్లెలున్నాయమ్మా తెలంగాణలో, అరే సిరులున్న పల్లెలున్నాయమ్మా, సిరులుండి సావులెందుకమ్మా మన పల్లెల్లో. కరీంనగర్ మన కమల బిడ్డ, ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదడు అరే బల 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 ఇక నైజమురాజుల కట్టి అమ్మ కాకతి ఏంటిదిరా దారి నీకేమనిపిస్తుంది లంజ కొడుక?
కాళ్ళ గజ్జలు దాని కింద పడతావు. ఓ లేకలే చూడక కాలు గజ్జలు దాని కింద పడతావు.
జాగ్రత్త నాయన నాకు సోయి రానే నీకన్నా నాకు తెలియదు రానే
నీ గజ్జ పట్టుకుంటది. నీ గజ్జ పట్టుకుంటది చేపను.
అమ్మా తిరులున్న తెలంగాణ, అరే తిరులుండి సావలేందుకమ్మా మన పల్లెల్లోన. గలగల పారే గోదారున్నది, వెలుగులు నింపే ఎండి మీదిరా, కలల రాని మన సింగరేణిరా, ఎస్బీఐ మన కండగుందిరా.
అది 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 అది
అయ్యో రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము, ఇక దేశానికి వెలుగునిచ్చినారో ఈ గుండము.
రాను రాను భవనాల ముందుకు ఏరుకున్నాడమ్మా.
అల్లగాని నా భర్త కట్టిండి. ఎప్పుడైనా పొద్దుగాల మధ్యాహ్నం పొద్దుగాల సాయంత్రం తుడియల మార్గం మధ్యాహ్నం వచ్చే అమ్మా ఎల్లగాని ఎల్లనాదా ఎందుకంట వచ్చి ఎల్లగాని ఎల్లనాదా ఎల్లగాని ఎల్లనాదా ఎల్లగాని ఎల్లనాదా ఎందుకంట వచ్చి ఎల్లగాని ఎల్లనాదా కొడుకా చిలకలాంటి మొఖముల చిన్న ముత్తు పున్నము చిలకలాంటి మొఖముల పాలువాడు కొట్టినాడా కుమారా పాలువాడు కొట్టినాడా పగవాడు తిట్టినా పాలువాడు కొట్టినాడా మండిరిగిన మామిడోలే కుమారా మండరిగిన మామిడోలే మనసిన్న వాయను మండరిగిన మామిడోలే బడిలోన పంతులయ్యా నిన్నల్లా కొట్టిన బడిలోన పంతులయ్యా ఎట్టి బాబులోడు మీ అయ్యాన తిట్టను కొడుకు ఏమైనా పైసలు అడిగితే ఇయ్యను.
బాబు మోకమైన
కొడుకు ఎందుకు ఏడుతాను? కొడుకునే కొడుకునే అన్నావా?
అయ్యో,
ఏం కొడుతుడా ఇది?
ఇదేం కొడుకుటే ఇక్కడనేమో నువ్వు అడుగు ఇంటికి పోయినాక ఏ అది పాపం ధర్మాత్రాలు ఏమని పాపం దాన్ని అనద్దు
ఇక్కడ నువ్వు ఇంటి వెనక అది కొడుతుంది.
బా
రుకైతాను మాకు కానీ నువ్వు రుకి చేస్తలే కానీ మా రుకేస్తాను.
కాదు కానీ నీదంతా బయట పెట్టిండే.
చెప్తానా?
నీ ఆయుధాలన్నీ దూరం నాకు తెలుసు కానీ
ఏ బయట పెట్టిన అంటారు నీ ఎవరో అంతా.
ఎందుకు మీ అమ్మ అనుకుంటున్నా.
ఏ మారుకుక్క దెబ్బ కొట్టాలి ఎద్దును, మారుకుక్క దెబ్బ భార్యను కొట్టాలి, అట్లయితేనే సంసారం.
ఓ గంగేట్లోడా ఇట్లా.
ఏ.
మరి గంగ.